Friends, welcome to Lavanya's Lifestyle. Friends, ఈరోజు వీడియోలో మనం గోంగూర పప్పు ఎంతో చక్కగా చిక్కగా ఎంత ఈజీగా కుక్కర్లో తయారు చేసుకోవచ్చో, కరెక్ట్గా 10 నిమిషాల్లో ఎంతో టేస్టీగా మనకి గోంగూర పప్పును తయారు చేసుకోవచ్చు అండి. మరి ఈరోజు ఆ రెసిపీ ఏంటో వివరాలు ఏంటో చూసేద్దాం పదండి. ఫస్ట్ గోంగూర అలాగే టమాటోలు అలాగే గ్రీన్ చిల్లీస్ ముందు నీట్గా వాష్ చేసుకుని పెట్టుకోవాలండి. దాని తర్వాత ఇక్కడ ఒక చక్కగా ఒక ప్లేట్లో నేను ఏం చేస్తానండి, టమాటో ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టాను అనమాట. అలాగే పక్కన గ్రీన్ చిల్లీస్ని అలాగే గార్లిక్ క్లోవ్స్ ఆ విధంగా తీసుకున్నానండి. చూసారు కదా, నీట్గా మనం స్కిన్ తీసేసిన గార్లిక్ క్లోవ్స్ అనమాట ఇవి. అలాగే ఇదేమో గ్రీన్ చిల్లీస్ అనమాట, ఒక 2 తీసుకున్నాను ఇందాక చూసారు కదా మీరు. అలాగే ఇవి ఆనియన్స్ అనమాట పక్కన, వీటిని కూడా చాలా చిన్న చిన్నగా చాప్ చేశాను అనమాట. మనం ఈ ప్రాసెస్ మొత్తం కుక్కర్లోనే చేస్తామండి, అసలు బయట మీరు ఎక్కడ ఏం చేయక్కర్లేదనమాట. అలాగే ఇది గోంగూర ఆకు చూసారు కదా, ఎంత చక్కగా నీట్గా నేను నీట్గా వాష్ చేసి పెట్టాను అనమాట గోంగూరను కూడా. సో ఇవండి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఇక్కడ ఒక కప్పు పప్పు తీసుకున్నానండి నేను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే చక్కగా నీట్గా తగినంత వాటర్ పోసి చక్కగా 2-3 సార్లు బాగా మనం నీట్గా వాష్ చేసుకోవాలి. ఎలా మనం రెగ్యులర్గా ఏదైతే వాష్ చేస్తుంటామో అలాగే. చూసారు కదా, ఇప్పుడు ఈ వాటర్ని మొత్తం డ్రైన్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీనిలో అంటే మీ మెజర్మెంట్ ప్రకారం మీరు వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే మాత్రం ఇక్కడ ఒక కప్పు పప్పుకి నేను కరెక్ట్గా అంటే మన గోంగూర నుంచి కూడా మనకి వాటర్ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ 2 కప్స్ వాటర్ అలాగే కొంచెం ఎస్టిమేషన్గా ఇంకొంచెం అలా పోసాను అనమాట వాటర్. సో ఇప్పుడు మన ఈ గోంగూర అలాగే మొత్తం ఒక్కొక్కటి మనం అన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలో అసలు ఏ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా మీకు ఈజీగా ఇప్పుడు గోంగూర పప్పు రెడీ అయిపోతుందండి. చూడండి, అన్నీ 1 by 1 మొత్తం యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ గ్రీన్ చిల్లీస్, అలాగే గార్లిక్ క్లోవ్స్, అలాగే ఆనియన్స్, నెక్స్ట్ టమాటో ముక్కలు, ఈ విధంగా మనం అన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసేసుకుంటాం అనమాట. దాని తర్వాత ఇప్పుడు మనం తగినంత ఇందులో ఏం వేయాలంటే సాల్ట్, అలాగే మనం పసుపు వేసుకోవాలి. చూసారు కదా, నేను ఈ విధంగా పసుపు తీసుకున్నానండి. కరెక్ట్గా ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్కి తగ్గట్టుగా నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. చూసారు కదా, అంతేనండి. ఇక్కడ నేను రెడ్ చిల్లీ పౌడర్ కానీ ఇంక ఏమీ యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు మనం వాటిని ఒక్కసారి బాగా అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా ఇలా ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం మీడియంలో ఒక 3 to 4 whistles దాకా ఉంచుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇంకొంచెం ఉడకాలి అని మీకు అనిపిస్తే 4 విజిల్స్ వరకు పెట్టుకోండి. మామూలుగా 3 విజిల్స్కి అయితే చక్కగా అయిపోతుంది. మీడియంలో పెట్టుకోండి. మీరు హైలో పెడితే మీకు దానికన్నా కూడా చక్కగా మీడియంలో పెట్టుకుని కుక్కర్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చక్కగా మగ్గుతూ ఉంటుంది, అది మంచిగా విజిల్స్ కూడా మనకు వస్తాయన్నమాట. అలాగే నెక్స్ట్ ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుంటున్నాము. పోపు ఏ విధంగా పెడతాము అంటే చక్కగా ఆయిల్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇందులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి మనం బాగా ఒక్క కూడా నేను ఈ విధంగా ఒకటి తీసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా మనం వేసుకొని ఇప్పుడు వీటిని మంచిగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇదంతా కూడా మీడియం ప్రాసెస్లో నేను చేస్తున్నానండి మొత్తం. ఇక్కడ మనకి ప్రెజర్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఈ లోపు ఇక్కడ మనకి పోపు కూడా రెడీ అయిపోతుంది కదా. మనకి పప్పు తయారవడం అయితే మాత్రం అయిపోయిందండి. ఇప్పుడు మనం పోపు కూడా సిద్ధంగా పెట్టుకున్న తర్వాత మనం ప్రెజర్ తీసి చూద్దాము అసలు పప్పు ఇక్కడ ఎలా ఉడికిందో. అలాగే లాస్ట్లో ఫైనల్గా కొంచెం మనకి వేగాక కొంచెం ఇంగు వేసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు దీన్ని మనం మూత తీసి చూద్దాము అసలు పర్ఫెక్ట్గా గోంగూర పప్పు వచ్చిందో లేదో చూద్దాం. చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వచ్చింది. ఎక్కడ మనకి పైన వాటర్ స్ప్రెడ్ అవడం కానీ అది అలాంటివి ఏమీ లేదు. ఎందుకంటే మనకి గోంగూరలోంచి కూడా కాస్త వాటర్ వస్తుంది. సో మీ ఎస్టిమేషన్స్ మీకు ఒక విధంగా ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. ఆ విధంగా మీరు ఉడికించుకోవచ్చు అనమాట. కానీ లేదంటే మీ దగ్గర ఏదైనా చక్కగా స్మాష్ చేసేది ఉంటే మీరు ఆ విధంగా కూడా మీరు పప్పుని నీట్గా మనం స్మాష్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ గోంగూర పప్పు మొత్తం అంతా కూడా చక్కగా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, ఏదైతే ఆ పోపు ఉందో దీన్ని కూడా మనం ఇప్పుడు ఇందులో వేసుకుందాం. చూసారు కదండి, చాలా చాలా మంచి స్మెల్ వస్తుందండి. అసలు ఇంగు పోపుతో బాగా వేగిందనమాట. మనకి చాలా బాగుంది. ఇంగు పోపుతో మనకి గోంగూర పప్పు రెడీగా ఉందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని మనం వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకుని పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా చాలా ఇష్టంగా తినొచ్చు అనమాట. మీకు ఒకవేళ ఇంకా పులుపు ఎక్కువ ఇష్టం అనుకుంటే మీరు చింతపండు రసమైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఎక్కువ గోంగూర కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, గోంగూర పప్పు ఎంత టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందో. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి LavanyasLifestyle. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.